చిలుక ప్రవీణ్ మీద జరిగిన దాడైనా, గతంలో మల్లన్న మీద జరిగిన దాడైనా, రఘు మీద జరిగిన దాడైనా, ఇప్పుడు శంకర్ మీద జరిగిన దాడైనా, ఈ దాడులు అనేది సభ్య సమాజానికి కరెక్ట్ కాదు. మీరేదైనా ఉంటే రాజ్యాంగం ప్రకారం కోర్టులకు వెళ్ళండి, కేసులకు వెళ్ళండి. పలానాది తప్పు జరిగిందన్నా ఇది తప్పుగా చేస్తున్నారని సజెషన్ ఇవ్వండి. శాటిలైట్ జర్నలిస్టుల మీద దాడులు ఎందుకు జరుగుతలేవు? డిజిటల్ ఛానళ్ళకు సంబంధించిన వ్యక్తుల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి అంటే అల్కగా కనబడుతున్నారా? ఒక శాటిలైట్ ఛానల్లో పనిచేయాలంటే ఒక లైన్ అనేది వాళ్ళు యాజమాన్యం చెప్పినట్టుగా ఉంటుంది. అదే మన డిజిటల్ మీడియా అనుకో, తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అంటాం. ప్రభుత్వం ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిజం మాది. అంటే జర్నలిస్టులకు ప్రశ్నించే స్వేచ్ఛ ఇవ్వాలి. మీరు ఇంటే ఇనుర్రి, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోర్రి. సాటి మనిషికి మనం గౌరవిద్దాం. దాడి అనేది మన ఇంట్లో అన్న ఉంటాడు, మన ఇంట్లో తమ్ముడు ఉంటాడు, వా అతనే జర్నలిస్ట్గా మారిండే అనుకో, అతని మీద దాడి జరిగితే ఆ కుటుంబం ఊకుంటుందా? బహిరంగంగా చెప్తున్నా, జర్నలిస్టుల మీద దాడులు అనేది కరెక్ట్ కాదు.